అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. అష్టలక్ష్మి పీఠంలో అమ్మవారి సన్నిధిలో ఉన్నాం మనం. మన అనకాపల్లి కొండకొప్పాక గ్రామంలో లక్ష్మీనారాయణ నగర్లో ఉన్నాం. విశేషంగా విశ్వావసునామ సంవత్సర ఉగాది పురస్కృతంలో మనం వసంత నవరాత్రులు ఆనందంగా జరుపుకుంటున్నాం. రామచంద్రుడి యొక్క రామాయణం యొక్క వైభవాన్ని మనం కొంచెం కొంచెంగా స్మరించుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ. ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని, సమాజాన్ని బాగా గుర్తుంచుకోవాలి. ఒక వ్యక్తి లేదా ఒక కుటుంబం లేదా ఒక సమాజాన్ని, అంటే వీటిని మంచి మార్గంలో నడిపించాలి అని అంటే మనందరికీ రామాయణం వెరీ వెరీ ఇంపార్టెంట్. రామాయణాన్ని మనం అందుగురించి మన వాళ్ళు వినండి జనులారా, కనండి కనులారా, రాముని నామము రమ్యమైనది మనసారా తలవండి, రామ అంటే రాగము తొలగును, సీత అంటే స్వార్థము పోవును, వినండి జనులారా కనండి కనులారా అందంగా కీర్తిస్తారు. రామాయణం మనం ఎన్నిసార్లు విన్నా అందులో మనకి మహానుభావులైతే ఎంత అద్భుతంగా చెప్తారో. మన రామానుజాచార్య స్వామివారు వాళ్ళ గురువు గారి దగ్గర రామాయణాన్ని పద్దెనిమిది సార్లు వెళ్ళి విన్నారట. అన్నిసార్లు వినడానికి ఏముందండి, ఒక్కొక్కసారి రామాయణం చెబుతున్నప్పుడు వాళ్ళ గురుగారు ఒక్కొక్క కొత్త దృక్పథంలో అందంగా అందంగా అందించారట రామాయణాన్ని. సామాన్యం కాదు. అటువంటి అద్భుతమైన రామాయణం మనకి గుర్తుంచుకోవాలి. ఒక వ్యక్తి ఆదర్శంగా నిలబడాలన్నా, ఒక కుటుంబం ఆదర్శంగా నిలబడాలన్నా, సమాజం సన్మార్గంలో ముందుకు సాగాలన్నా ఈవేళ సమాజానికి రామాయణం వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా అవసరం. సమాజంలో నైతిక ధార్మిక వ్యవస్థ పటిష్టంగా ఉండాలి అని అప్పట్లోనే మన ఆదికవి వాల్మీకి భగవానుడు మనకి అందించాడు శ్రీమద్ రామాయణాన్ని. అయితే బ్రహ్మదేవుడు ఒక అద్భుతమైన మాట అంటాడు. ఎవరితోటి? వాల్మీకి మహర్షితోటి. ఏమని? యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి. అబ్బబ్బబ్బబ్బ, మళ్ళీ చెప్పండి. యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి. దీని అర్థం వింటే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ భూమండలం ఈ భూమండలం ఈ భూమండలం మీద గిరులు నదులు ఉన్నంత వరకు కూడా రామాయణ గాథ లోకంలో ఎప్పుడూ నిలిచే ఉంటుంది. హే వాల్మీకి మహర్షి, మీరు రచించినటువంటి వాల్మీకి మహర్షి చేత అందించబడినటువంటి ఈ రామాయణం ఎంత అద్భుతమో తెలుసా? యావత్ స్థాస్యంతి గిరయా సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి అంటాడు సాక్షాత్తు బ్రహ్మదేవుడు. ఈ భూమండలం మీద గిరులు అంటే, గిరులు అంటే తెలుసు కదా, గిరి అంటే కొండలు, కొండలు నదులు ఉన్నంత వరకు కూడా రామాయణం కథ లోకంలో నిలిచి ఉంటుంది. కానీ ఈవేళ భూమిపైన ఆ గిరులన్నీ తరిగిపోతున్నాయి, నదులు ఎండిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రామాయణ గాథ కూడా కనుమరుగైపోతుందా అని అంటే ఏదో చిన్న సందేహం అక్కడక్కడ. ఎవరో మహానుభావులు, ఇప్పుడు మనకి వసంత నవరాత్రులు కదండి, ఈ తొమ్మిది రోజులు రామాయణం పారాయణ చేస్తారు. కొంతమంది సుందరకాండ పారాయణ చేస్తారు, లేదు కొంతమంది రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు కదా, ఆ ఇరవై నాలుగు వేల శ్లోకాలని చక్కగా అందంగా వంద శ్లోకాల్లో సంక్షిప్త రామాయణం అని చెప్పి అందించారు. మనం విష్ణు సహస్రనామం ఎలా పారాయణ చేస్తామో అలాగే సంక్షిప్త రామాయణం చదివితే రామాయణం మొత్తం చదివినట్టే. ఈ వసంత నవరాత్రులు తొమ్మిది రోజులు చక్కగా భక్తి శ్రద్ధలతో రోజు స్నానం అవ్వగానే పెరుమాళ దగ్గర దీపారాధన చేసుకుని, పెరుమాళకి ఆరాధన చేసుకుని, పెరుమాళ సన్నిధిలో ఆచార్యుల యొక్క ఆజ్ఞ తీసుకుని సంక్షిప్త రామాయణం పారాయణ చేస్తారు. అందరూ చేస్తారా? చేసేవాళ్ళు ఎంతమంది? ఇన్ని వేల మందిలో ఎంతమంది పారాయణ చేస్తున్నారు అంటే ఆ రకంగా చూస్తే కొంచెం డౌటే అనుకోండి, తక్కువే. మనం చాలా చాలా డౌట్గానే అనిపిస్తుంది. కనుక ఎక్కడో చిన్న సందేహం, అయ్యో రామాయణం కనుమరుగైపోతుందేమో అని. కానీ రామాయణాన్ని మనం పారాయణ చేయాలి. నేటి స ఈవేళ సమాజంలో అనేక రకాలైనటువంటి భయంకరమైనటువంటి సన్నివేశాలు ఎదురవుతున్నాయి, ఆందోళనకరమైనటువంటి సంఘటనలు ఎదురవుతున్నాయి. ఒకసారిట ఒక స్కూల్లో మాస్టర్ గారు పిల్లలందరినీ అడిగారట, మనకి సీతా స్వయంవరం జరిగింది కదా, శివధనస్సుని ఎవర్రా ఎక్కుపెట్టారు, ఎవర్రా విరిచారు అని ప్రశ్నిస్తే అందులో అందరూ బాబోయ్ నేను కాదండి నేను కాదండి అని విద్యార్థులందరూ గగ్గోలు పెట్టారట. ఇది రామాయణం పట్ల వాళ్ళకున్న అవగాహన. మనకి రామాయణం ఆదర్శవంతమైనటువంటి గ్రంథం. మనకి ఎన్నో గ్రంథాలు ఉన్నాయండి, చాలా గ్రంథాలు ఉన్నాయి. కానీ రామాయణం ఒక్కటి మన పుస్తక భాండాగారంలో ఉంటే చాలని, ఇది సమాజాన్ని శాంతియుతంగా ముందుకు నడిపిస్తుందని, ఈ రామాయణం చదివితే చాలని విదేశీయులు సైతం రామాయణం మహాత్మ్యాన్ని కీర్తిస్తూ ఉంటే మనందరం భారతీయులం, మనం రామాయణం యొక్క విశిష్టతను గుర్తించలేకపోతున్నాం. Bad luck. అందుకే నేటి సమాజం, కుటుంబ వ్యవస్థ, సామాజిక వ్యవస్థ చాలా చోట్ల చాలా దీనంగా, హీనంగా కనుమరుగైపోతున్నాయి. కుటుంబం ఎక్కడా కనిపించట్లేదు. ఒకప్పుడు ఉమ్మడి ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇప్పుడు ఎక్కడున్నాయి ఉమ్మడి కుటుంబాలు? ఏమండి, ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయా? అన్నదమ్ములు అంటే రామలక్ష్మణులా ఉండాలని. మరి ఇప్పుడు ఎక్కడండి అన్నదమ్ములు అలా ఉన్నారు? ఎక్కడో అరుదుగా ఉంటే ఉండొచ్చేమో. ఎంతమంది ఉన్నారు అన్నదమ్ములు, ప్రేమానురాగాలతో జీవించేవాళ్ళు? మా అన్న కోసం నేను ఏదైనా చేస్తాను, నా తమ్ముడు క్షేమమే నాకు ముఖ్యం అనుకుని భావించే అన్నలు ఎక్కడున్నారు ఈవేళ సమాజంలో? కనుమరుగైపోతుంది. ఇటువంటి సమయంలో మనం రామాయణాన్ని ఏదో చైత్రమాసం వచ్చింది, వసంత నవరాత్రులు కాబట్టి రామాయణం పారాయణ చేద్దాంలేండి అని ఏదో ఫార్మాలిటీకి పారాయణం చేసే వాళ్ళు అక్కడక్కడ లేకపోలేదు. కానీ సమాజంలోకి రామాయణం వెళ్ళాలి. రాముడికి దండం పెట్టడమే కాదు, రాముడి యొక్క నామాన్ని జపించడమే కాదు, జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అనడమే కాదు, రాముడు చెప్పిన మంచిని రామచంద్రుణ్ణి లక్ష్మణస్వామి మన రామానుజులు ఎలా అనుసరించారో అలాగ మనం అందరం కూడా అనుసరిస్తూ ముందుకి సాగగలిగితే ఎంత గొప్ప వ్యవస్థ అండి. కనుక ముఖ్యంగా కుటుంబ శ్రేయస్సుకు, సమాజ అభ్యుదయానికి చాలా అవసరం శ్రీ రామాయణం. ప్రతి ఒక్కరూ మనం రామాయణ గాథను వినాలి, చదవాలి, ఆచరించగలగాలి, ఆదర్శవంతమైన జీవితాన్ని మనం గడపాలి. కనుక అటువంటి అద్భుతమైన రామాయణాన్ని మనం సేవించుకుంటూ ముందుకు సాగుదాం. రామాయణం యొక్క ఆవశ్యకత, రాముడి యొక్క నడవడిక ఈవేళ సమాజానికి ఎంత అవసరమో ముందు మనం బాగా తెలుసుకోవాలి. ఈ ఎండలో వెళుతున్నప్పుడు కొంతమంది గొడుగు పట్టుకుని వెళ్తారు, వెళుతూ గొడుగు వేసుకుంటారు. వర్షాకాలంలోనే కాదు గొడుగు, ఇప్పుడు మంచి ఎండాకాలం కదండి, మార్చి ఏప్రిల్ మే నెలలో అంటే ఆ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు గొడుగు పైన పెట్టుకున్నప్పుడు కొంచెం ఆ గొడుగు ఎండ మన మీద పడకుండా కాపాడుతుంది కదా, కొంచెం నీడనిస్తుంది కదా. సరే, కొంచెం అయినా వెళ్ళినా కొంత ఎండ తాలూకు ప్రభావం మన మీద పడుతుంది అనుకోండి, కానీ గొడుగు ఉన్నప్పుడు కొంచెం ఆగగలుగుతాం. అలాగే కొద్దిగా మంచినీళ్ళు పట్టుకుని వెళ్ళామనుకోండి, వెళుతున్నప్పుడు ఎక్కడైనా గొంతు ఎండిపోయినప్పుడు కొంత మంచినీళ్ళు తాగితే మళ్ళీ మనకి కొంచెం శక్తినిస్తుంది, రెండు అడుగులు ముందుకు వెయ్యగలుగుతాం కదండి. అలాగే రామాయణం రాముడి గురించి మనం తెలుసుకోగా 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 అయ్యో రాముడి యొక్క ఆవశ్యకత. ఇప్పుడు మనం కూడా గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా మారిందా లేదా? ముందు గొంగళి పురుగు చాలా భయంకరంగా ఉంది, అది ఇలా పాకుతుంటే చిచ్చి అంటాం. అది కొద్ది రోజులకి కొద్ది రోజులకి సీతాకోక చిలుక అయితే ఆ సీతాకోక చిలుకను పట్టుకోవడానికి మనం దాని వెనకాల పరుగులు తీస్తాం, అవునా కాదా? మీ అందరికీ తెలుసు. అలాగే మనం ప్రస్తుతానికి మనం గొంగళ పురుగులా ఉన్నా సీతాకోక చిలుకలా మారాలి అంటే మంచి ఆ తోటకి, ఈ సమాజం అనే తోటలో సీతాకోక చిలుక ఎగురుతూ ఉంటే ఎంత అందంగా ఉంది, అబ్బాయి ఎంత బాగుంది అన్నట్టుగా మనం కూడా ఒక సీతాకోక చిలుకలాగా తయారవ్వాలి అంటే ఇగో రామాయణం అనేటటువంటి తోటలో మనం చక్కగా ఎగరాలి. ఆ రాముడి యొక్క ఔన్నత్యాన్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కొంచెం కొంచెంగా. అందరికీ అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. బోల్ రాజా రామచంద్ర మహారాజుకి జై, బోల్ భాష్యకార్ మహారాజుకి జై, బోల్ జీయర్ స్వామి మహారాజుకి జై, యజ్ఞ బ్రహ్మ గారికి జై, జై శ్రీమన్నారాయణ.